వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు జనసేన మద్దతుదారుడుగా భావిస్తున్న కిరాకార్పి సీమరాజా సహా మరికొందరు ఆర్టిస్టులను తీవ్రంగా హెచ్చరించారు రాబోయే మూడేళ్ల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని ఆయన సూచించారు లేదంటే తర్వాత వచ్చే ప్రభుత్వంలో వారి యోగక్షేమాలే ప్రధాన అసెస్ట్స్ అవుతాయని పరోక్షంగా హెచ్చరించారు కిరాకార్పి సీమరాజా మరికొందరు ఆర్టిస్టులు మన స్ఫూర్తిగా కోరుకుంటున్న మీరు తర్వాతి మూడేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఎందుకంటే తర్వాత ప్రభుత్వం వచ్చాక మీ ఆరోగ్యమే కాదు యోగక్షేమాలే ప్రధాన కాబట్టి ఆహారం జాగ్రత్త వ్యాయామం తప్పక చేయండి జాగ్రత్తగా పాటించకపోతే అనుభవిస్తారు అందరూ సో బీ కేర్ఫుల్ అంటూ అంబటి రామబాబు వ్యాఖ్యానించారు మాజీ మంత్రి రోజాతో పాటు పలువురి వైఎస్ఆర్సీపీ నేతలపై కిరాకార్పి సీమరాజా అనుచిత వ్యాఖ్యలతో రెచ్చిపోతున్నారని అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు వారి వ్యాఖ్యలు హద్దులు దాటాయని వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని ఆయన మండిపడ్డారు సీమరాజా ఇతరుల వ్యాఖ్యలపై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు అయినప్పటికీ స్పందించడం లేదని ఆయన ఆరోపించారు పోలీసులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకోకపోతే ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు తీసుకెళ్లడానికి కూడా వెనకడబోవని అంబటి రాంబాబు వార్నింగ్ ఇచ్చారు కిరాక్ ఆర్పీ నారా లోకేష్ కూడా కాపాడలేడని వారి భవిష్యత్తు తనకు అర్థమవుతుందని అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు జరుగుతున్న దాడిపై వైఎస్ఆర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది ఈ నేపథ్యంలో అంబటి రాంబాబు హెచ్చరికలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి వెళ్ళి ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడతారో వారు ఎంత పెద్దవారైనా శిక్ష తప్పదు అనేటువంటి ఒక సందేశాన్ని రాష్ట్ర వ్యాపితంగా దేశవ్యాపితంగా ఇప్పించాలనేటువంటి ఒక ఆతృతతో మేము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా మనవి చేస్తూ పట్టాపురం పోలీస్ స్టేషన్లో గతంలో ఐదు ఇచ్చాను నాలుగు రిజిస్టర్ చేశారు అది కూడా కోర్టుకు వెళ్ళిన తర్వాత న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత రిజిస్టర్ చేశారు ఒకటి రిజిస్టర్ చేయలేదు దాని మీద వారు కౌంటర్ వేశారు దాని మీద మేము ఆర్గ్యుమెంట్ చెప్తున్నాం నేనే స్వయంగా వెళ్ళి మళ్ళీ ఈ రోజున మళ్ళా రెండు కంప్లైంట్స్ ఇచ్చాను వారిద్దరి మీద వారి మీద కూడా యాక్షన్ తీసుకోకపోతే తర్వాత ప్రొసీడ్ అవుతామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను టోటల్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే సోషల్ మీడియాలో తెలుగుదేశం ప్రోత్సాహంతో ఎవరైతే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారో వారిని చట్టబద్ధంగా శిక్షించేంతవరకు ఈ పోరాటం సాగుతుందని గతంలో కూడా మేము కంప్లైంట్స్ ఇచ్చామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇది మా సుదీర్ఘమైన పోరాటం ఈ పోరాటం చివరికంటూ సాగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఇంకా అతను ఏమంటున్నాడు ఏమిటనే విషయాలు నేను పట్టించుకోలేదు పట్టించుకోను అతను ఆ కిరా కార్పి అని ఆయన ఆయన పేరు వరప్రసాద్ అన్నారు ఆర్పి అంటే రామ్ప్రసాద్ అంట ఆయన జబర్దస్త్లో ఇంతకు ముందు ఆర్టిస్టు ఆయన్ని జీవితానికి పెట్టుకున్నారు లోకేష్ గారు అని మా మాకున్న సమాచారం ఆయన వదిలిపెడతాడా వదిలిపెట్టడా అంటే చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదు చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదని తెలుసుకునే లోపల ఆయన చాలా నష్టపోతాడు అది నేను చెప్పదలుచుకుంది కిరాక్ ఆర్పీ అయినా ఆ సీమరాజు అని ఆయన ఎవరైనా ఇంకా ఎంతమంది ఉన్నా చట్ట ప్రకారం ప్రవర్తించవలసిందే చట్టప్రకారం ప్రవర్తించకపోతే పోలీసులు వారి చేతిలో ఉన్నారనో హోంమంత్రి గారు లోకేష్ గారు కాపాడతారేనో మీరు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ వీటన్నిటికన్నా మించి న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయస్థానాల నుంచి కూడా మేము ఆర్డర్స్ తీసుకొస్తాం చట్ట ప్రకారం కరెక్ట్ కాబట్టి న్యాయస్థానం ఆదేశం ఇచ్చిన తర్వాత ఎవరైనా కిరాక్ ఆర్పీనైనా ఇంకోళ్ళైనా నన్నైనా నిన్నైనా ఎవరి మీదైనా కేసు పెట్టవలసిందే దాన్ని ఏదో రుజు చూపించేటటువంటి ప్రయత్నమే ఇది చేస్తున్నాం కాకపోతే ఒక రోజు అటు ఇటు కావచ్చు రెండు రోజులు అటు ఇటు కావచ్చు కానీ చట్ట ప్రకారం వారు శిక్ష పడక తప్పదు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను దాన్ని నిరూపిస్తానని కూడా చెప్పదలుచుకున్నాను ఈ మధ్యన హోంమంత్రి గారు గుంటూరు వచ్చినప్పుడు మేము తెలుగుదేశం వారు ఇచ్చినా వైసీపీ వారు ఇచ్చినా ఎవరిచ్చినా కంప్లైంట్స్ రిస్ చేస్తాం అన్నారు తేలిపోదుగా నేను ఐదు ఇచ్చా ఐదు ఇచ్చే ఇందాక చెప్పాగా ఐదు ఇస్తే ఒకటి కూడా రిజిస్టర్ చేయాల ఎప్పుడు పదకొండో నెలలో ఇచ్చా జనవరిలో కోర్టుకెళ్ళా జనవరి ఫస్ట్ ఫస్ట్ తారీఖున వెళ్తే నాలుగో తారీఖు రిజిస్టర్ చేశారు కోర్టుకు వెళ్ళిన తర్వాత అంటే కోర్టుకు వెళ్తే తప్ప వాళ్ళు రిజిస్టర్ చేయటం లేదు అని చెప్పడానికి దగ్గర ఉదాహరణ అంతకన్నా ఏం కావాలి చెప్పండి హోంమంత్రి గారికి ఆమె తెలియదు పాపం హోంమంత్రి గారికి హోంశాఖలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు లోకేష్కి తెలుసు ఆమె మైకు ముందే హోంమంత్రి తప్ప నిజానికి హోం మంత్రి కాదు హోంలో హోము ఇక్కడికి వచ్చిన తర్వాత మైకి ముందు ఆమెకి ఏమీ తెలియదు పాపం తెలియని ఆమె గురించి నేను కామెంట్ చేయటం కూడా మర్యాద కాదు ఆమెకు అసలు ఏ కేసు రిజిస్టర్ అవుతుందో ఏ కేసు రిజిస్టర్ అవ్వట్లేదు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో ఎవరిని అరెస్ట్ చేయట్లేదో ఏ కంప్లైంట్స్ వస్తున్నాయో ఎవరిని ట్రాన్స్ఫర్ ఎక్కడ చేస్తున్నారో పాపం ఆమెకు తెలియదే తెలియదు ఆమెను చూసి జాలి పడాలనిపిస్తుంది మీద అసలు ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు పోలీసుల చేతే కేసు రిజిస్టర్ చేయించుతాము చట్టం ఆ విధంగా చెబుతుంది ఒక క్రిమినల్ కేసుని ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు చట్టం ఆ విధంగా చెబుతుంది ఒకటే ఒకటి మరొకసారి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నా పోలీస్ స్టేషన్లో ఏదైనా ఒక కంప్లైంట్ ఇస్తే అది కాగ్నైజబుల్ అఫెన్స్ అయితే రిసీద్ ఇవ్వాలి కాగ్నిజబుల్ అఫెన్స్ కాకపోతే రిసీద్ ఇవ్వాలి మాకు ఇచ్చారు ఇప్పుడు రిసీట్ దీని మీద ఎకమేట్ చేసి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేయాలి రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇన్వెస్టిగేషన్లో ఫాల్స్ వస్తే తీసేయాలి రిజిస్టర్ చేయకోకుండా మేము తప్పుకుంటామంటే మాత్రం అది చట్ట వ్యతిరేకం ఎనీ కేస్ మస్ట్ బి రిజిస్టర్ క్రైమ్ నెంబర్ ఇవ్వాలి డైరీలో నోట్ చేసుకోవాలి ఇది చట్టం చట్ట ప్రకారం వ్యవహరించని ఏ పోలీసు అధికారినైనా శిక్ష చేస్తాం దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ లా దట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ కాన్స్టిటెన్సీ కాన్స్టిట్యూషన్ కాబట్టి ఎవరైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోతే దాని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది ఇవాళ ఇమీడియట్గా జరకపోవచ్చు కోర్టుకు వెళ్తాం న్యాయస్థానాల్లో వాటిని ఆదేశాలు తీసుకొస్తాం ఆ విధంగా ఫైట్ చేస్తాం ఆ ఫైట్ చేసే శక్తి మాకుంది ఆ ఫైట్ చేసే గుణం మాకుంది చివరి కాక కూడా ఇది పోరాడతామని ఈ సందర్భంగా మనం చెప్పాం